అబ్బా సల్ల ఏం సల్లరా?
ఎందుకంటే మస్తు రుచి ఉన్నది అయ్యా.
ఓ
చల్ల ఏం ముద్దుకున్నదిరా ఆమె చేత.
అదే రా నీ అవ్వ.
మొన్న నా పెన్నాన్ని చల్ల చేయమన్నా ఇరవై రూపాయల పాకెట్ పట్టుకపోయాను ఇంటికి, చల్ల పాకెట్ పట్టుకపోయి చల్ల సునీత అని నేను అన్నా.
ఏం సల్ల పాకెట్?
అంటే ఇక చల్ల చేసింది, అది ఉప్పు అయినా సరుపు వేసింది,
ఉప్పు పాకెట్ సర్పు పాకెట్ ఒక్కనే ఉన్నది, దానికి ఆనలే.
కానలే. ఇక సరుపు వేసింది. ఇక సరుపు వేసినాక ఇక కలబెడతా అంటే ఇక వంగుతాంది, తొరిస్తాంది,
దొరుకుతుంది ఏది గిలాసులకు సర్వలకు గిలాసులకు సర్వలకు దొరుకుతుంది.
తొరిస్తాంటే ఇక వంగుతాంది. ఇక వంగుతాంటే అబ్బా ఏ చేత చేసిందో ఇది చల్ల, మరి ఎడమ చేత చేసిందో మరి కుడి చేత చేసిందో ఏముందో చల్ల అని లట్ట లట్ట తాగిన మరి అర్ధగంట కాలే. ఇక కంకరాడు నా ఎడ్ల బండి పోతా చూడు, టర్రకు టక్కం టర్రకు టక్కం ఇంటికి ఇరవై ఉంటుంది తడిపిన
అబ్బో కొడుకు మంచిగా తడిపినవరు. మరి వాన కొడితే
కొట్టుకపోతుందనా? లేదు లేదు, రోడ్డు వేసిన కొట్టించిన అలా కనగడ్డ పెట్టిన ఒక్కొక్క గడ్డ ఇంత ఇంత ఊరింది. ఓ కర్రెగా పోయినా కాబట్టి ఎర్రగా ఊరింది గడ్డ.
అబ్బో మరి ఎక్కడికి వచ్చినావు?
ఎక్కడికి వచ్చినా ఉదరాలు పడితే ఉదరాలు పోలే, పరకలకు వచ్చిన ఆడవాలే, ఉప్పుల కాడ వచ్చిన ఆడవాలే, చక్కగా కందులకు వచ్చిన కందులకు వచ్చి కందగడ్డ ఓ డబ్బాలు పట్టుకొని కందగడ్డకు ఎగవాడు. ఓ మన శివరాత్రి నాడు ఓ దేవుని దగ్గర పెట్టి పస పస తింటాను ఈ గడ్డలు.
నీ గడ్డలు.
ఏం పిండి వేసినావు పిల్లగా, ఏం పిండి వేసినావు అంటే ఏ పిండి వేయాలి, బియ్యం వేయాలి, ఊరి వేయాలి, అమాలు వేయాలి, నా బలమే అన్న. ఓ గడ్డ ఎల్లిపాయలు పెడితే ఉల్లిగడ్డలు నూరింది ఒక్కొక్కటి.
మంచిగా ఊరిందమ్మా.
అయితే బిడ్డ ఇష్టం పని చేయకు బిడ్డ, ఎందుకంటే మళ్ళీ రానియడు.
కొడుకులారా ఎండలో వాడు వచ్చిర్రు, ఎంత దూపుతో ఉన్నారో ఆకలితో ఉన్నారో. ముందుగాలు ఆ చల్ల మతికి తాగినాక ఏదన్నా మాట ముచ్చట మాట్లాడరు బిడ్డ.
నీ చెయ్యి చల్లకుండా ఏం చల్లగా ఉన్నావా? చల్ల
తీయగా ఉన్నది,
చల్ల అంటే చల్లే.
అల్లా
మంచిగా ఉన్నది.
ఎవరు బిడ్డ?
కొడుక సరే మీరు వచ్చి కూర్చోమని కూర్చున్నారు. కొడుక సరే మీది ఏ ఊరు ఏ పల్లె ఎందుకని వచ్చిర్రు ఏ పని మీద వచ్చిర్రు కొడుక?
అమ్మా మేము వచ్చింది ఎందుకో కాదు, మన తూర్పు దుర్గపతి దేశం. తూర్పు దుర్గపతి దేశంలో రాముడు భీముడు అజాన్ బాబుని కింద ఉన్న మంత్రుల్లో. ఎందుకు అంటే వాళ్ళు వచ్చి మీ రాజు వసంతరాజుని తీసుకుపోయారు కదా. ఎందుకు అంటే ఆ కర్ణపులను కొట్టి తిట్టి వాళ్ళ రాజ్యాలు వాళ్ళ దేశాలు ఇప్పించాడు. ఇప్పించే వాళ్ళు అన్నారు కదా, అయ్యా ఒక్క ఐదు గడియలు మా కుర్చీ మీద కూర్చొని రాజ్యంలో అని ఆ రాముడు భీముడు అజాన్ బాబుడు అన్నారు. అంటే మీ రాజు అన్నాడు వసంతరాజు, బిడ్డ మీరు సంకల సతిలేని రాజ్యం వేయాలని అన్నాడు.
నేను సంకల సతి ఉండాలి, నేను రాజ్యం వెళ్ళాలి, నేను లేకుంటే రాజ్యం వేల బిడ్డ అన్నాడు. మరి ఎందుకంటే సంకల సతి ఉండాలంటే నీ భార్యను తీసుకొస్తామయ్యా అని మేము వచ్చినాం. మా అవ్వ నేను రమ్మంటాను రా, నిన్ను రాజును రా రాజ్యం మీద కూర్చుండే వ్యక్తి రా, ఐదు గడియలు రాజ్యం వేయాలన్నాడు.
అయ్యో కొడుకులారా, నా భర్త పోయేటప్పుడు నేను అద్దని చెప్పి ఏడుతానన్ను అన్న మాట తీసేసి పోయిండు. కానీ నా భర్త గక్కడ నుండి మిమ్మల్ని గిక్కడితో ఎందుకు తోలుతాడు? నా భర్త అక్కడ నుండి మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తోలుతాడు అనుకున్నది మనసులా. కొడుకులారా, నా భర్త చెప్పి తోలుని అంటారు, నేను రాను బిడ్డ.
రావా మేము అడిగినాం,
మాకెరికే నువ్వు రా.
మరి నువ్వు రావన్న సంగతి మాకు ఎరికే అయ్యా, మరి మేము చూడని మనసులో, మరి మేము పోయి నీ భార్య రమ్మంటే అత్తదు రావదనయ్యా అని మేము అడిగినాం. అడిగితే ఎందుకు రాదు బిడ్డ, ఇగో నా మీదున్న శాలువ ఇస్తానా, లింగాల శాలువ, ఇగో అంతలో అయితే ఇగో మీరు రాజు కప్పుకునే శాలువ ఇవి ఆనవాళ్ళు చూపించు అన్నాడు. ఇగో ఈ ఆన మీ రాజు అయితే దాకా
అయితే అయితే అని చెప్పు, లేకుంటే
నిజమా కాదా అని చేతులకెళ్ళి తీసుకొని పట్టి చూస్తాను.
ఇగో రాజు మీద నమ్మకం ఉంటేనో రా, మీదైతేనో రా, లేకుంటే ఇన్నే ఉండు, పోతే మీ పరువు అయిపోతుంది, మా
నీదైతే నువ్వు రా, లేకుంటే లేకుంటే ఈయనే ఉండు.
భార్య భర్తలు సంకల సతి ఉంటే రాజ్యం వెళ్తున్నాడు.
పరువు ఏం పోతుంది.
నీ పిల్లలు వస్తున్నారటగా, ఇద్దరు పిల్లలు, వాళ్ళకు సన్మానం కప్తారట, శాలువ కప్తారట.
చాలా
నీకు ఇద్దరు పిల్లలట.
నాకిద్దరు పిల్లలు కూడా ఉన్నారట అన్న సంగతి వీళ్ళకేమెరక? అక్కడ నా భర్త చెప్తూనే వీళ్ళకు తెలుసు అనుకున్నది. మరి ఈ మాట కూడా నియ్యమా అబద్ధమా అని వాళ్ళ చేతిలోన ఉన్న లింగాల కాయిసెల్ల తీసుకున్న చూసే వరకు నా భర్త మీద ఉన్న లింగాల కాయిసెల్ల ఇది నిజమే నిజమే అనుకున్నది ఆ తల్లి వదనాల దేవి. కొడుకులారా, సరే మంచిది, మీతోటి నేను వస్తా, కానీ నేను మీతోటి వచ్చినాక ఇంటికి వచ్చి నా పిల్లలు ఏడుస్తారు.
మా పిల్లలు బలి
సరే ఆగుర్రి, నా పిల్లలు బడికి వేరే పిల్లలు ఇంటికి వచ్చినాక నా పిల్లలు తీసుకొని పోదాం కొడుకులారా.
ఇక పిల్లల అక్కడ చేరి చూస్తుంది కాదు. చదువుకునే పిల్లలు సందడి పుస్తకాలు సంకర పెట్టుకోని తల్లి చేతి అన్నానికి వెళ్ళిపోదామని సోగ్యాలు సోగ్యాలు అడవిలో.
కోడి పిల్లలు సమ్మక్క గద్దెలు అనుకో,
పోరి పిల్లలు పోరి పిల్లలు సమ్మక్క గద్దెలు అంటారు. ఆ మరి ఇవే గద్దెలు అనుకుని మొక్క రాదురా.
పశువు కేసు మొక్కు అంటారా? మరి ఉదిబత్తులేడ ముట్టియాలి, అచ్చిపండు తెస్తా దానికి వస్తా, లేకపోతే పొక్కున్న కన్నా నాడతా.
ఈయన మొక్కు.
ఏం రూపాయలు కావు.
ఏ అట్టుకొని తెస్తాను.
ఇంటి ముందర ముగ్గురు మొగలు కనబడుతుంది, తల్లి కనబడుతుంది. అమ్మా వీళ్ళెవరమ్మా?
కొడకా సురాసేన రాజా, బిడ్డ పూల రాణి, మీ నాన్న ఆనాడు వేయిండు, పేరోడు మనల్ని రమ్మని చెప్పి తోలిండట.
మంత్రుల బాబా మేము.
వీళ్ళు మంత్రులాట. కొడకా పంచాయతీ తీర్పు చేసినందుకు మీకు మాత్రం అనగా బట్టలు పెడతారట, నాకు పట్టి పితాంబరాలు పెడతారట. మరి నీ భార్య పిల్లలు తీసుకొని రాపమ్మని చెప్పి తోలిండట వీళ్ళను. వీళ్ళతోటి మనం పోదాం రా సురాసేన రాజా.
అమ్మ పోదాం పమ్మంగారా.
పోదాంపమ్మ అని కొడుకు సురాసేన రాజు ఆ బిడ్డ పూలరాణి ఎప్పుడు తయారన్న తయారవుతున్నారో అప్పుడు ఆ తల్లిదండ్రులు వదనాలది అనుకున్నది. పిల్లకాకి ఏమెరక ఉండిల దెబ్బ, నా పిల్లలు పోదాం పొమ్మని నా పిల్లలు కూడా సంబరపడుతున్నారు. కొడుక సురాసేన రాజా, మనం మీదెండ కొడుతుంది, మనం పోతా అంటే మీరు పసిపిల్లలు ఆకలి అవుతుంది కొడుక, అన్నం తిన్నాక పోదాం కొడుక, మీరు అన్నం తినండ్రు కొడుక, అన్నం వేసు
నీ
ఓ అన్నమేందవా అక్కడ లడ్డూలు జిలేబీ నీ నీ కొడుకు బిడ్డకు ఆడ అన్నం కరువా బగారా బకెట్ల కొద్ది కూర వచ్చాడు కార కార
అన్నున్నాయా కొడుక?
కార వచ్చప్పాలు అన్ని ఉన్నాయి బాబా.
అంతేనా
మిర్చీలు సూతున్నాయి, ముద్దగారలు, జిలేబీ,
పాపడాలు పాపడాలు
ఏది మంచిగా ఉంటుంది? బచ్చాలు మంచిగా ఉంటుందా?
బచ్చాలు బాగా
ముద్దగారలు చూస్తున్నాయి, ముద్దగారలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
కొడుక?
నీ కొడుకు ఏందవా నీ బిడ్డకి ఏందవా అక్కడ ఉన్నాయి బా.
అన్ని రకాల ఐటమ్స్ చేసి పెట్టిరు అక్కడ, ఎందుకు ఇక్కడ అన్నం అన్నం తినడం ఎందుకమ్మా అంటాను. కానీ మీదెండ కొడుతుంది, పోతా అంటే పోతా అంటే అమ్మా మాకు ఆకలి అవుతుందని నా పిల్లలు ఏడుతారు కావచ్చు బిడ్డ,
లేదమ్మా, వాళ్ళన్నట్టు ఇక్కడ తిన్నాక మళ్ళీ ఆడే తింటే ఆడ తింటప్పా.
అంతేనంటావా కొడుక? సురాసేన రాజా బిడ్డ పూలరాని ఓదంపమ్మాని వాళ్ళతో నాటిగా తల్లి ముగ్గురైనా వాళ్ళు బయలుదేరవాటమ్మా.
పొద్దు పొద్దు రెండు ఆ పొదల మీద గొబ్బియాలలో ఆ గంగమ్మ హల్లా వీరబోతు ఒడిసినట్లు గంగమ్మ హల్లా వీరబోతు ఒడిసినట్లు చిన్నంగా మెల్లగా ఏడికత్తారమ్మ వాళ్ళు.
ఇద్దరు పిల్లలు తీసుకొని తల్లిని తీసుకొని దబా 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 నర్రడిలకు చేరవస్తా ఉన్నారే. నర్ర అడవిలకు సోలు చింతలు సాలు వాయిలకు తీసుకొచ్చే వరకు చూసిన భర్తను చెట్టు కట్టేసిందా. దబా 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 భర్తున్న కాడికి తీసుకొస్తాను కాదు.
రాను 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 ఆ సింతల కాడ తీసుకొచ్చే వరకు ఆ సింతల దాకా వచ్చేదాకా సంబరపడుకుంటూ వచ్చిర్రు. అక్కడ చేసుకున్న భర్తను ఆ సింతల కాడ వెనుకకు చేతులు కట్టేసిర్రు, కాళ్ళు కట్టిండ్రు, వెనుకకు వెనుకకు చేతులు కట్టిండ్రు. ఆ భర్తను చూసింది. భర్తను చూసి బిక్కర బీరిపోతుంది వదినాల దేవి, నానా వసంత రాజా ఇది ఏమో చిత్రం, ఇది ఏం కలిమాయ అని బిక్కన బీరిపోయిన తల్లి అటువంటి భయపడ్డది.
మంత్రులారా,
అయ్యో కొడుకులారా, మంత్రులారా, నా భర్త మమ్మల్ని తీసుకురమ్మని చెప్పి తోలిండని చెప్పా, మమ్మల్ని తీసుకొచ్చిర్రు. కొడుక, నా భర్తను ఎందుకు కట్టేసిర్రు కొడుకులారా?
నీ భర్త చిన్న తప్పు చేసింది అనుకుంటానవా? ఒక్కొక్క గుద్దు గుద్దితే అవయ్య పోసిన దొండాకు పసరు పడ్డది మాకు.
ఎక్కు గెక్కు అన్నావు.
గెక్కు గెక్కు అని కూపితే మేము మంత్రులం అనుకున్నామా మేము కర్ణపోళ్ళం. మేము ముగ్గురం ఏడున్నాం, ముగ్గురం బయలు వచ్చినాం. నీ భర్త మీ సొమ్మే అని మేము తిన్నామని మీ సొ నీ భర్తకు బుద్ధి లేదు, నీ సిగ్గులేదా
శివ శివ కొడుక కొడుకు.
మొగోని బుద్ధి లేకుండా ఆడదానికన్నా మానవ ఉండద్దు, మరి సిగ్గు శరం ఉండద్దు.
అయ్యో శివ శివ దేవుడా కొడుక, గా మాట ఎందుకంటారు కొడుకులారా?
ఆడి పాలి ఎవరో ఎవరో ఏడుగురు ఎవరో అనుకుంటాను. సిగ్గు లేదా, మానవం లేదా, ఇజ్జత్ లేదా, చెత్తకు శరం లేదా, అన్నం తింటే లేదా, నువ్వు అద్దాను అవన్యాలని ఒకటికి ఎట్లా కొట్టింది మమ్మల్ని?
శివ శివ
అని చంపుతామనే శక్తి గట్టేసినావు. నువ్వు చూడంగా చంపుతావనే శక్తి గట్టేసినావు.
వాడు వాడు చూడంగా నిన్ను మానభంగం చేస్తావే.
అయ్యో శివ శివ కొడుకులారా, మీరు మంత్రులాని చెప్పిండ్రు, నా భర్త తీసుకురమ్మని చెప్పి నా దగ్గరికి వచ్చి తీసుకొచ్చిండ్రు. ఇక్కడికి పంచాయతీకి వచ్చి నా భర్త మిమ్మల్ని ఎడలేని దెబ్బలు కొట్టిండా, దెబ్బలు కొట్టేపటికి నా భర్తను కట్టేసిర్రా అని ఆ తల్లి ముందుకు మూడు అడుగులేసి ఎడలేని దుఃఖాలు ఎమ్మడచ్చి తల్లి వదినాల దేవికి గిలగిల గిలగి ఉరికచ్చరా తల్లి వదినాల దేవే అమ్మా. నాదా నాదా వసంతరాజా, నేను అప్పుడు చెప్పి నీ కాలు మోకుతే నా నీ దండం పెట్టినా నా మాట తీసేసి నువ్వు వచ్చినావయ్యా, నిన్ను కట్టేసిండ్రా నాదో
బామా వదినాలదేవి బామా
నాదా, నీ కాళ్ళు కట్టిండ్రా, చేతులు కట్టిండ్రా
పిల్లలు ఇక్కడ దాటచ్చు.
నాదా. నాడిద్దరు పిల్లలు తీసి నీ కాళ్ళ మీద ఏతే పిల్లల మీదకి వెళ్ళి దాటచ్చినవయ్యా, నీ కాళ్ళు మొక్కుతా ఓ నాదా,
బామా వదినాలదేవి
నీ కాళ్ళు మొక్కుదా ఓ నాదా, నేను ఎంత చెప్పినా గానా ఓ నాదా,
బామా
నా మాట తీసేసత్తివే ఓ నాదా నాదా వసంతరాజా,
ఆడిదాని మాట
నేను ఎంత చెప్పినా నా మాట తీసేసి వచ్చినవు. నీ భార్యని చెప్పుదన్న నాదా, నువ్వు పంచాయతీకి పోవద్దు, ఎవలేడబోతేంది మన ఇద్దరు పిల్లలు మనకే సంసారం ఆగమైతుంది, నా మాట తీసేసి పోవద్దు నా అని ఎంత దండం పెట్టినా ఎంత కాళ్ళు మొక్కినా నన్ను కొట్టినవు తిట్టినవు నా మాట తీసేసినవు, మన ఇద్దరు పిల్లలు తీసి నీ కాళ్ళ మీద వేస్తే అయ్యా మన కొడుకు వీధికెళ్ళయ్యా ఓ నానా దాటి వత్తివే నాదా ఓ నాదా, మన బిడ్డ వీధికెళ్ళయ్యా ఓ నాదా, నువ్వు దాటి వత్తివే నాదా ఓ నాదా నాదా.
బామా వదినాల దేవి
నువ్వు దొంగతనం వేసినట్టు లంగతనం వేసినట్టు నీ కాలు చేతులు కట్టేసి ఉండే వరకు నా గుండె వలిగిపోతుంది.
బామా
నాదా ఎవరు లేని పాపమయ్యా ఓ నాదా, అయ్యా పాపమేమి చేసినావే ఓ నాదా నాదా.
ఉంచలకు గట్టత్తలకు
మన పిల్లలు వచ్చిర్రు, మన పిల్లలు ఎడతారు అమ్మా మన బాబులు కాలు చేతులు కట్టిర్రు, ఎందుకంటే నా గుండె వలిగిపోతా ఉంది ఓ నాదా.
ఇక భార్య అన్న మాటలవ్వా ఓ వలాలా బామా ఓ బామ వదినాల దేవి వద్దు వద్దా అని చెప్పంగా బావ నువ్వు నువ్వెందుకు వచ్చినావు?
నువ్వు ఎందుకు చేయవు? తిరుపతి చేసుకొని మన గర్వం దూరం పెడుతుంది, దాన్ని ఇప్పిస్తారు.
ఇద్దరు పిల్లగాళ్ళ తీసుకొని నా ప్రాణం పైన నాకు ఏ బాధ ఉండపోవునే బావా. వాళ్ళు పాపగారి ముండ కొడుకులు, బట్టగారి ముండ కొడుకులు, వాళ్ళు నా ప్రాణం పైన నాకు ఏ బాధ ఉండపోవు. నువ్వు చెప్పిన మాట నీ మాట కదా, నేను పిల్లగాళ్ళ వినికే దాటొచ్చిన బావా. ఈ నేటికి నిజమైనాదా ఓ బామా?
నేటికి నిజమైనదా?
బాబా వదనాల దేవి, నువ్వెంత చెప్పినా నీ మాట తీసేసి నేను వచ్చినందుకు నీ మాటే నాకు ముంగడ పడ్డది, నీ ఏడుపే నాకు ముంగడ పడ్డది.
నేటికి నిజమైన
నువ్వు చెప్పినప్పుడు నీ మాట తీసేయకుండా నేను అక్కడనే ఉంది బాధ రాబోని కన్నీళ్ళు తీస్తాంటే ఆ తల్లి వదినాల దేవి నా భర్తను కాలు చేతులు కట్టిర్రు, కట్టిన కట్లు ఇప్పు అంటే నాని ఆ తల్లి వదినాల దేవి. ఏమిటయ్య కొడుకులారా ఓ కొడుకులారా, నా భర్తను దొంగల దొంగల లంగల కాలు చేతులు కట్టిర్రు.
తప్పే ఆయన చెప్పింది.
నా భర్త మీ జోలికి వచ్చింది, పంచాయతీకి వచ్చింది తప్పే. నా భర్త మిమ్మల్ని కొట్టింది తప్పే, తిట్టింది తప్పే. మీరు కట్టిన కట్లు ఈ ఆ కట్లు అన్న ఇప్పుడు ఓ కొడుకులారా, కొడుకా మీ కాళ్ళు మొక్కుతా కొడుకా, ఓ కొడుకులారా, రెండు గళ్ళ మీద వాడే గా తల్లి.
మా కాళ్ళు ఏమైనా ఆకలి కొన్నాయా, దూపలు కొన్నాయా? మా కాళ్ళు ఏమైనా పడతాను ఎందుకు మొక్కుతారు?
ఎందుకు ఎందుకు మొక్కుతారే? ఏమైనా బుద్ధి ఉన్నదే?
ఏమైనా బుద్ధి ఉన్నదే?
ఏమైనా జ్ఞానం ఉన్నదే?
ఏమైనా జ్ఞానం ఉన్నదా?
మాకేమైనా మానం ఉన్నదా?
మాకేమన్నా మా అరే మాకెందుకురా, మాకెందుకురా మానం?
పాపం ఆడ కాలం పడితే తంతావు.
వారి వారి ఆడవ ఆడవంటే దాని మొగడు చేసిన తప్పు నీకు ఎరికేనారా?
ఓ ఏం చేసిండు మిమ్మల్ని అంతగా?
కొడుక కాదంటే మీ కాళ్ళు మొక్కుతా.
వాని సొమ్ము తిన్నావా, సోనం తిన్నావా, మేము ఎవందో సొమ్ము తింటాను.
అరే పుచ్చగల్లారి బుర్రలు గుంజుకున్నాడు పెద్దోడు అయితే లంచ కొడుకులారా. మీరు రాజ్యం దేశం తీసుకొస్తే మీకు జ్ఞానం లేదని జ్ఞానం చెప్పిండు, బుద్ధి లేని బుద్ధి చెప్పిండు. అది చెప్పుడు తప్ప.
తప్పేరా తప్పేరా? మేము ఓన్ సొమ్ము తింటాము, వీడి సొమ్ము గిట్ట తిన్నామా? వీడు ఎందుకు పంచాయతీ రావాలి? వీడు మాకు ఎందుకు బుద్ధి చెప్పాలి?
సరే వాడిని అంటే ఏదో ఒకటి చేయరు కానీ ఆ పిల్లలు ఆ తల్లిని ఉమ్మను
ఆహా ఇడిచిపెట్టమంటావు.
ఇచ్చిపెట్టు.
ఆహా నువ్వు ఇంత తిప్పల పడ్డ ఇడిచిపెట్టడానికేనారా?
అగో ఏం చేస్తారు?
ఆహా
కొడుకులా నా ప్రాణం తీసిన మంచిదే కన్నా పిల్లగాళ్ళు ఏమనకు నా భార్యను ఇంటికి తోలురు కొడుకు.
వారి వసంతరాయా ఇంకోనికి బుద్ధి రావాలి. ఇక నువ్వు చూడంగా నీ భార్య మతివాత శీలాన్ని దోష ఏ వదనాలే నిన్ను తీసుకొచ్చింది ఎందుకో కాదే, నీ భర్త మమ్మల్ని పెడి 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 దెబ్బలు కొట్టిండు, గుబ్బలు వచ్చినాయి, మాకు వాతలు వచ్చినాయి.
కట్నంలో పెట్టు.
నీ పేరే వదనాలదేవి వదనాలదేవి అని ఏడితే నీ పేరే అంత శృంగారం, నువ్వు ఎంత అందగత్తువో నిన్ను చూద్దామని వచ్చినాం.
నీ ముందట నీ భర్తను కాటంలో పెట్టి కాల్చినాక నీ శీలం భంగం చెప్తావు.
ఆవు
ఏందనుకుంటారు?
శివ శివ కొడుకులారా, నేను చూడంగా నా కళ్ళతోడు చూడంగా నా భర్తను కాట్నం పేర్చి కాట్నం వల్ల కాలు చేతులు కట్టి కాళ్ళు పెడతానంటారు. అయ్యో కొడుకులారా, మీకు ఏది కావాలంటే గదిత్తాం, కానీ నా భర్తను వదిలిపెట్టుర్రి. నన్ను నా
ఆమె గంట పిక్చర్ అనుకుంటావా?
లేదు లేదు లేదు, వంటింట్లోకి వచ్చిన కుంజలు మళ్ళీ ఇసిపెట్టబోలా కూర చేసుకొని తినాలి కానీ తలుపులేసి దాన్ని కోసుడేనా?
ఇడిచిపెడతా మేము గంట పిక్చర్ కనబడతా.
ఆహా ఊరకు
కొడుక
ఆ రాజు దగ్గరికి వచ్చింది.
చేసుకున్న భర్త అక్కడుండగా మీ దేవుడు ఎట్లా రతి ప్రేమ తెలిపాలని కలకల కలకల కన్నీరు ఇస్తాను. కడగ వల్ల చీరవటే లోపల కట్టం పట్టు కత్తి గిరిగిరి గిరిగిరి ఉడక ఒక్కసారి డొక్కన నాటిండు. ఉత్తర నాటి వదిలిపుతున్నాడాట. లంజ కొడక సావు,
లంజ కొడుక మమ్మల్ని కొడతావు.
అమ్మల కొడతా అవరు లంజ కొడక.
లంజ కొడుక గిచ్చ గిచ్చ కొట్టుకున్నాడు, డబ్బడంత ఉత్తమవుతుంది అట్లే చచ్చిండు వాడు.
ఇక కొడతా పొడిచినాక ఏం చేస్తారా?
ఇంకేం చేస్తాడే?
కత్తి పట్టి భార్య అంత దూరాన్ని ఉన్నది కళ్ళతో చూడగానే కత్తి పట్టి కడుపులో నాటిండు. విల్ల విల్ల కోసేసిన కోడిపిల్ల ఏ ఏ రూపకంగా కొట్టుకుంటుందో అదే రూపకంగా భర్త విల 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 కొట్టుకొని అటువంటి ప్రాణం వదిలిండు. ఆ తల్లి వదనాల దేవి, అయ్యో నాదా, నీ ప్రాణం పోతుందా? కరణపోళ్ళ చేతులు నీ ప్రాణం పోయే కాలం వచ్చిందా? మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం ఎడవాసిపోతున్నావా? నేను చూడంగా నీ ప్రాణమే తీసిర్రంటే మన పిల్లల చంపుతారు కావచ్చు, నా ప్రాణము తీస్తారు కావచ్చురే. నా బతికెంతకున్నదో భర్తతోటి భాగ్యం అనుకున్న, మొగలతోటి మోక్షం అనుకున్న, శిలతోటి సింగారం అనుకున్నా, మన పిల్లలు నాగం చేసినవా? మన కొడుకు సురసేనరాజు, మన బిడ్డ పూల రాణి, పసిపిల్లల కసిగాయలు, తండ్రి లేని పిల్లల వేసినవా నానా? నా మాట తీసేసి నీ ప్రాణానికి తెచ్చుకున్నవా నాలో? భర్త మీద వరకు ఆ తల్లి వదనాల దేవి నాదా లేచి కురుచుండి నాతోటి మాట్లాడునాదా? నీ ప్రాణం వెళ్ళిపోయినా ఓ నాదా, నీ ప్రాణం వెళ్ళిపోయినా ఓ నాదా, భర్త లేని ఆడదాన్ని ఓ నాదా నాద నన్ను చేసినావే ఓ నాదా, మొగడు లేని ఆడదాన్ని ఓ నాదా, నాద నన్ను చేసినావా ఓ నాదా, నాదా. భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగవారికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారము. భర్తతోటి భార్యకు సుఖము, భార్యతోటి భర్తకు సుఖము. నాదా మూడు ముళ్ళ బంధం ఎడని ఎడడుగుల బంధం ఎడవాసి పేనవా నాదా. నాదా లేసి మాటలాడరాదే ఓ నాదా, పిల్లలకేమో చెప్పుకుందే ఓ నాదా, మన పిల్లలకు నేనేమన్నా చెప్పులు, అమ్మా బాపేడి బాబు అని నన్ను అడిగినాడు. మన కొడుకు సురాజీనరాజు మన బిడ్డ పూల రానికి ఏమో చెప్పుకుందురు. మన పిల్లల పొద్దు ఒడిసి గాడ ఉన్నరే నాదో. అందుకే అంటారు, ముగ్గురున్న గాడికి ముచ్చట పోతే ముండకేమో ముచ్చట అంటారు, నలుగురున్న గాడికి నా ముఠానికి పోతారు అంటకేమో నవ్వు అంటారు. నాదా నన్ను భర్త లేని దాన్ని చేసినావా, నాకు దుఃఖం ఓడి కట్టిపోతివా నాదా. వల్ల వల్ల కన్న తల్లి ఓ అవలారా, వల తీరుతుందిలే అవ్వా ఓ అవలారో.
ఆ తండ్రి వినవాడి ఆ పిల్లలు ఎడతారు, మన భర్త వినవాడి భార్య ఎడతారు. ఆ కర్ణపోళ్ళు ఇద్దరు ఇద్దరు బాగా చూసారు. ఈ పోరగాళ్ళ తండ్రి వినవాడు ఎడతారని ఇద్దరు పొలగాళ్ళ గుంజుకపోయి అటో షర్టుకు బిడ్డను కట్టేసింది, ఇటో షర్టుకు కొడుకును కట్టేసి వెనక రెక్కా పిలిచి కట్టేసి పొల్లగాళ్ళ కాళ్ళ కింద పల్లేరు గాయలు పోసిండు.
పొల్లగాళ్ళకు అగో ఇరుసు రెక్కలకి వెనక రెక్కల కేసి కట్టేసి పొల్లగాళ్ళ కాళ్ళ కింద పల్లేరుగాయలు పోసారు.
అరే ఉడుకు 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 దుబ్బల దుబ్బల ఉడుకు దుబ్బల కచ్చిరా.
ఆ అటువంటి చూసిన పల్లేరు గాయలు పోసి ఉడుకు దుబ్బలు కట్టేసిండ్లు. భార్య ఈయన భర్త ఏడవంగా మరి అగో చేసుకున్న భర్త ఆడున్నాక మనసు ఎట్లా కాపురం చేస్తుందిరా అని ఆ పుల్ల ఈ పుల్ల కోరి అవి కొట్టి నిలబడి కాసం పేరుసిండ్లు.
అంతే.
అప్పుడు వలనాడదేవి అంటే, అయ్యా నా భర్త శివాన్ని తీసుకుని నా ఊళ్ళో నా పుట్టినూళ్ళో దానం చేద్దాం, మీకు అట్లా అయితే అట్లా మీకు ఇంటికి పోయినాక నా భర్తను దానం చేసినాక మీకు చెయ్యిస్తా కానీ ఈ నా భర్త శివాన్ని నన్ను తీసుకొని పోయి నా పుట్టినూళ్ళో దానం చేద్దామంటే మరి వారి మనం అట ఈయన తీసుకొని పోయి వాడిని తీసుకొని పోయి ఆడ దానం చేస్తే మనకు ఆడ చెయ్యిస్తుందట.
ఆ దాని.